Shyam Vehicles YouTube మిత్రులకి నమస్కారం. మీ ముందుకు ఈరోజు Swaraj seven double four F E tractor అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ హ్యాండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా శ్యామ్ వెహికల్ వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను Swaraj seven double four F E tractor గురించి పూర్తి వివరాలు చెప్తాను. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పదహారు మోడల్. ఈ వెహికల్ యొక్క హెచ్పి వచ్చేసి నలభై ఏడు హెచ్పి, ఫార్టీ సెవెన్ హెచ్పి. ఈ వెహికల్ మాత్రం మంచి కండిషన్లో ఉంది. సింగిల్ ఓనర్ మాత్రమే. ఎలాంటి రిపేరింగ్స్ కానీ, ఎటువంటి చలాన్స్ కానీ, ఫైనాన్స్ కానీ ఈ వెహికల్ పై అయితే లేదు. ఎక్కువ దమ్ము కూడా చేయలేదు. సింగిల్ ఓనర్ మాత్రమే. ఎవరైతే కొనాలని ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు మాత్రమే ఓనర్కి కాల్ చేయండి. ఎలాంటి టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. ఈ వెహికల్ వచ్చేసి ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఎవరైతే చుట్టుపక్కల కానీ లోకల్లో కానీ కొనాలని ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు మాత్రమే ఓనర్కి కాల్ చేయండి. ఎలాంటి టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి కేవలం మూడు లక్షల అరవై వేలు మాత్రమే. కొంచెం బార్గెన్ కూడా ఉంటుంది, తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. Swaraj seven double four F E tractor రెండు వేల పదహారు మోడల్, హెచ్పి వచ్చేసి ఫార్టీ సెవెన్ హెచ్పి, ప్రైస్ వచ్చేసి మూడు లక్షల అరవై వేలు. తగ్గే అవకాశం కూడా ఉంటుంది, బార్గెన్ కూడా ఉంటుంది. మీ నేరుగా లొకేషన్కి వెళ్ళిన తర్వాత చెక్ చేసిన తర్వాత నచ్చితే మాత్రమే కొనండి. ఎలాంటి ఆన్లైన్ పేమెంట్ మాత్రమే కండి, మోసపోకండి. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.